అన్నా మీ పేరేనా?
గోపాలనా.
గోపాల్.
అవును, బూదూరనా.
ఏ ఊరు? బూదూరు గ్రామం,
బూదూరు గ్రామం, మంత్రాల మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఏ వెరైటీ వేసినావన్నా?
ఇది ఇండోస్ అన్న, నలభై నలభై మూడు అన్న.
ఇండోస్ నలభై నలభై మూడు.
అవునా,
ఓకేనా. ఎట్లా ఉందన్నా ఇది మీకు?
బాగుందన్న. కాపు అయితే బాగుంది, కాపు బాగుంది, సైనింగ్ బాగుంది, దగ్గర దగ్గరగా సైజు బాగుంది.
అవునా?
జుట్టు వరకు కాపు అసలుకి సైజు అయితే తగ్గడం లేదన్న.
అదే అదేనా. మీకు వేరే వేరే వెరైటీ కన్నా ఈ వెరైటీ
ఈ నాలుగు వేసినానన్న, అన్నిటికి కొద్ది ఇదే బాగుందన్న. ఏ రేట్ అయితే
ఓకేనా. మీకైతే ఇంతవరకు అయితే బాగుంది ఇంతవరకు.
బాగుంది, బాగుందన్న. అన్నిటికీ బూడిదికి తట్టుకుంటుంది, తండికి తట్టుకుంటుంది, బెట్టుకి తట్టుకుంటుంది, అన్నిటికి తట్టుకుంటుంది అన్న.
మీకు ముదురు కానీ గజ్జి వైరస్ కూడా ఏమన్నా?
ఏం లేదన్న, ఏం లేదన్న. ఇది ముడత గీత రాదు అసలుకి, ఏమేం రాదు.
ఓకేనా. మీకు పక్కలో వాళ్ళు అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న, యాదే రేటు యాదే రేటు అని.
ఏం చెప్తున్నారా మీరు?
ఇది ఇండోస్ అన్న నలభై నలభై మూడు అంటున్నామన్న.
బాగా పక్కల వాళ్ళు కూడా బాగానే అడుగుతున్నారు.
బాగా అడుగుతున్నారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఇది?
మాకైతే పర్వాలేదు చూడండి, అన్నిటికి పోతే పర్వాలేదు. ఇదైతే కలర్ కానీ, కాయ కానీ, జంప్ కానీ, సైజు కానీ
కలర్ కానీ ఇలా షైనింగ్ మొత్తం కానీ? అదే అదేనా. మీకైతే బాగుంది.
బాగుంది, బాగుందన్న.
ఓకేనా. మరి నెక్స్ట్ టైం వేస్తారా?
ఇస్తున్నామన్న మొత్తం ఇదే అన్న.
మొత్తం మీద వేస్తారు. ఓకేనా.
మా ఊర్లో కూడా అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు.
ఓకేనా. చెప్తున్నావా? ఏం చెప్తున్నావు మీ ఊర్లో కూడా?
ఏ బాగుంటుందన్న, బాగుంటుంది, మామ అయితే వేసినాం కదా, ఎవరిదాం కదా, మనమే వేసినాం కదా, తెలుస్తుంది అప్పుడే అనుకోసి.
ఓకేనా. బూదూరు గ్రామం.
అవునా, బూదూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మీ మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Double nine five nine two one double three six three.
ఓకేనా. గోపాల్.
Gopal.
Okay, thanks అన్న.
Okay okay.